Hi, welcome to our channel. ఈరోజు మన కథ tholi ratri పార్ట్ టూ. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. సునీత దగ్గరికి వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని బెడ్ దగ్గరికి తీసుకువెళ్ళాడు అజయ్. అతడు ముట్టుకోగానే అతని స్పర్శకు ఆమెకు గుండె జల్లుమంది. మనసులో ఏదో పులకింత, ఏదో వింత అనుభూతికి గురయ్యింది సునీత. అజయ్ సునీతను బెడ్ మీద కూర్చోపెట్టి తన ప్రక్కకు వెళ్ళి కూర్చున్నాడు. సునీత చేతిని ప్రేమగా తన చేతిలోకి తీసుకున్నాడు అజయ్. సునీత, నీ భయం నాకు అర్థమవుతుంది. నాకు కూడా సేమ్ నీలాగానే ఉంది. నువ్వు టెన్షన్ పడకు అంటూ తన చేతిని సుతారంగా అతని చేతులతో నిమురుతూ చెప్పాడు అజయ్. భార్యాభర్తల జీవితంలో మొదటి రాత్రి అనేది ఒక ముఖ్యమైన ఘటన, మధురమైన కలయిక. జీవితాంతం మన హృదయంలో అద్భుతమైన జ్ఞాపకంగా నిలిచిపోతుంది. మనం భయపడుతూ ఆందోళన చెందుతూ ఏదో చేసుకున్నాంలే అన్నట్టు ఉండకూడదు. మనం ఇద్దరం ఒకరికొకరం అర్థం చేసుకున్నాక, నీ భయాలు టెన్షన్లు అన్నీ తొలగిపోయాక, నీ మనసు దానికి సిద్ధమైనప్పుడే మనమిద్దరం ఒకటవుదాం అంటాడు అజయ్. అప్పుడే మనకు మధురమైన అనుభూతిని ఆస్వాదించగలుగుతాము అని నెమ్మదిగా సునీత కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు అజయ్. సునీత మనసులో ఏముందో అదే అజయ్ చెప్పడంతో సునీత ఆశ్చర్యంగా అజయ్ ముఖంలోకి చూసింది. అజయ్ పెదవులపైన చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. సునీత కూడా ఆనందంగా అతని ముఖంలోకి చూస్తూ, నా మనసులో ఏముందో నువ్వు అర్థం చేసుకున్నందుకు thank you అని చెప్పింది సునీత. ఒక్క థ్యాంక్సేనా? నీ గురించి నాకు ఏమీ తెలియదు కాబట్టి ఈరోజు రాత్రి నీ గురించి నాకు, నా గురించి నీకు అన్ని విషయాలు చెప్పుకొని తెలుసుకుందాం అని అజయ్ అంటాడు. సునీత ఏమీ మాట్లాడలేదు. సైలెంట్గా అతని వైపే చూస్తూ ఉంది. అతని చేతిలో ఉన్న ఆమె చేతిని వెనక్కి తీసుకోవాలని కూడా ఆమెకు అనిపించలేదు. ఈరోజు నా గురించి చెబుతాను అని అజయ్ అంటాడు. సరే అని చిన్నగా తలూపుతుంది సునీత. అజయ్ తన చిన్నప్పుడు చేసిన చిలిపి పనులు, అల్లరి చేష్టలు, అతని స్నేహితుల గురించి, స్కూల్లో జరిగిన సంఘటనలను, తన కాలేజీ జీవితం, తను ఏం చదివాడు, ఏం సాధా సాధించాలనుకున్నాడో.
తనకు కాబోయే భార్య ఎలా ఉండాలో, తనతో ఎలా ప్రవర్తించాలో, మంచి విషయాలు చెడు విషయాలు అన్నీ చెబుతుంటే సునీత ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ ఉంది. అజయ్ అన్ని విషయాలు చెప్పాక, ఇక చాలు, నాకు నిద్ర వస్తుంది, పడుకుందామా అని అజయ్ అంటాడు. నేను వెళ్ళి కింద పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకో అంటూ ఒక దిండు బ్లాంకెట్ తీసుకుంటూ ఉంటాడు అజయ్. సునీత ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ ఉంది. నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, మనం వేరుగా పడుకున్న విషయం బయట ఎవరికీ తెలియదులే అంటున్న అతని వైపు నమ్మలేనట్టుగా చూస్తుంది అతడి ముఖం వైపు. అతడి ముఖం వైపు చూస్తే అతని నవ్వే చెబుతుంది అతడు నిజంగానే చెబుతున్నాడని. అజయ్ తనను ఇంతగా అర్థం చేసుకుంటున్నందుకు తన మనసులోనే అతనికి ప్రత్యేక అభినందనలు తెలిపింది. అజయ్ అజయ్ సునీత సిగ్గుపడుతున్న ముఖంకెళ్ళి చూసి, నువ్వు నవ్వుతూ ఉంటే నిన్ను అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. నీ రూపము, నీ కాటుక కనులను చూస్తే కనురెప్ప కూడా వేయాలనిపించట్లేదు అంటూ అజయ్ చెప్పేసరికి సునీత సిగ్గుతో తన ముఖాన్ని ఆమె రెండు చేతుల్లో దాచుకుంది. అబ్బో సిగ్గే అంటూ అజయ్ కింద పడుకున్నాడు. సున్ సునీత కూడా అతని వైపే చూస్తూ మెల్లగా పడుకుంది. వీళ్ళు అలా పడుకున్నారో లేదో అప్పుడే తెల్లారిపోయింది. సునీతకు మేలుకో వచ్చి చూసేసరికి ఉదయం ఎయిట్ అవుతుంది. సునీత లేచి బయటికి వచ్చేసరికి వాళ్ళ అమ్మమ్మ అక్కడే ఎదురుగా కూర్చుంది. సునీతకెళ్ళి పరీక్షించి చూస్తుంది. ఏమైందే అమ్మమ్మ అలా చూస్తున్నావు? జరుగు అంటే నేను జరగను, కానీ రాత్రి నీకు కార్యం జరిగిందా అని అడుగుంది. జరిగింది, నీకెందుకు ఆ అనుమానం వచ్చింది అని అడిగింది సునీత. ఏమీ లేదు, కట్టిన చీర చెదరకుండా, పెట్టుకున్న పువ్వులు నలగకుండా నువ్వు రాత్రి ఎలా వెళ్ళావో అలానే శోభన గదిలో నుంచి వస్తే నాకు అనుమానం రాదా అని అడుగుతుంది వాళ్ళ అమ్మమ్మ. నాకు ఎక్కడో తేడా కొడుతుందే అని అంటుంది వాళ్ళ మనవరాలి ముఖం వైపు చూస్తూ. నీకు ఎప్పుడు అన్ని అనుమానాలే అంటూ పో అవతలికి, నేను స్నానం చేసి వస్తా అంటూ గదిలోకి పరిగెత్తింది సునీత. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. ఈ కథ మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ ఇచ్చి మన వీడియోను ఎంకరేజ్ చేయండి. Thank you.